నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఈ దసరా ఉత్సవాలు చాలా మంది సెలవులకు వెళ్తారు మన ఏలూరు పోలీస్ దగ్గర లాంగ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి ఒక సిస్టమ్ ఉంది మీరు సేవలు వాళ్ళకి ఎవరైనా వెళ్తున్నారంటే ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ కి మీరు రిక్వెస్ట్ పెట్టుకుంటే నైన్ డబల్ ఫైవ్ జీరో త్రీ ఫైవ్ డబల్ వన్ డబల్ జీరో నైన్ లేకపోతే వన్ వన్ టూ మీ ఇంటి దగ్గర సీసీటీవీ కెమెరా వాళ్ళు ఫ్రీగా బిగిస్తారు ఆ సీసీటీవీ కెమెరా ఫ్రీగా బిగించినప్పుడు మీ ఇంటి దగ్గర మీరు లేని టైంలో ఎవరైనా డబ్బులు దోచుకోపోవడానికి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా పోలీసు ముందే వెళ్ళి ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది ఇంకొకటి మీరు ఎవరైనా వెళ్తున్నారు విలువైన వస్తువులను మీ ఇంట్లో పెట్టుకోవద్దు బ్యాంక్ లాకర్లో మీరు భద్రంగా చేసుకోండి సీసీటీవీ కెమెరాలను మీరైనా బిగించుకోవచ్చు లేకపోతే ని కాంటాక్ట్ చేస్తే మీరు లేని రోజుల్లో సీసీటీవీ కెమెరాలు అమర్చడం జరుగుతుంది బయటకి కనపడేలాగా తలుపు లాక్ వేయద్దు మీరు బయటకి తలుపులు లాక్ వేయడం చూసి చాలా మంది టార్గెట్ చేస్తారు మిల్ని కనపడని విధంగా హిడెన్ లాక్ సిస్టమ్స్ ఉంటాయి ఆ హిడెన్ లాక్స్ ని ఏర్పాటు చేసుకోవాల్సింది కోరుకుంటుంది